సన్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ ఎయిట్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ నైన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ ప్రోగ్రామ్ అయిన వెంటని నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రామ్ అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి మారుతీ కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కేవనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్కు తీసుకొస్తుంది అప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక స్టేజి ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేను అచ్చింతలు పడింది దుర్రు పిట్ట నా పుట్టలో దుర్రునా సమాచారా ప్రోగ్రామ్స్ నేను జగమెరిగిన బ్రహ్మను జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాసికి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే అది సరే తమరు ఎందుకు అరుస్తున్నారో మాకు అర్థం కావటం లేదు నాకు చాలా కాలానికి అవుతోంది మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకు ఇవ్వాలని పనిగట్టుకునే వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాడిని కనుక ఎక్కువగా మాట్లాడుకో అంటే పెళ్లి పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం బోధరం ದಿನ ಬಂಧು ಪ್ರಜಾ ಬಂಧು ರಾಜಕೀಯ ಬಂಧು ಪ್ರಮುಖ ಕಪಾರಿ ಸ್ವಾಮಿಕ್ಕೆ ಬಂಧು ಆತ್ಮ ಬಂಧು ಒದು ಚಿರಂಜೀವಿ ಸೌಭಾಗ್ಯವತಿ ನಾಲೀತಾ ಈ ಕುಲ್ಲಲೆತ್ತುಕ ಬೆಲ್ಲ ಏಂಟ್ರಾ ನೀವು ಮಾತಾಡಿದೆ ರಾಸ್ಕಲ್ ತುಪ್ಪು ತುಪ್ಪು ರಾಯಬಾರುಲ್ಲಿ చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన నాలాంటి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు నొక్కి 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 వక్క్రానించారు తెలుసా ఈ పెళ్లికి లెల్ తొప్పుకుందా తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది ఎలిజిబెత్ టైలర్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ అయ్యి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను మా శుభలేఖలు అందుకుని స కుటుంబ సపరివారంగా విచీసి వధువులను నూతన వధువులను ఆశీర్వదించి మదర్ చంద్ర తంపూరాది సత్కారమ్రో గీకుని మమ్మల్ని ఆనందింపజేయప్రార్థన ఇట్లు బొకలంబోదరం వ్రా బోలా సుబంబుయా మనిత్రం వెడిపోవడానికి కారణం నువ్వు చెప్ితే తప్ప నువ్వు అడుగు కూడా ముందుకు వేయడానికి వీలేదు కమ ఆన్ టెల్ మీ సీను సమాధానం చెప్పగలను కానీ నీ ఎదురుగా నిలబడి సమాధానం చెప్పే శక్తి నాకు లేదు

ఆల్రెడీ సరిగ్గా రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది అంతే ఇది విట్ర పాత్ర మారిపోయింది నేను మాట పడే రకం కాదు అలాంటి దగ్గర వస్తుంది ఓవా ఇది లలిత కాదురా స్వప్న అమలు నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసొస్తున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం బాబు అది వచ్చేదాకా దీంతో సరసరా అండి ఇప్పుడు అసలుగా అన్నసా ఊరెన్సాచ్ఛరా ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా ఒకటి తెమ్మంటే రెండు వచ్చేలా చేసేవరా వీళ్ళిద్దరి మధ్య గూడి పుట్టానే ఉంది వెళ్ళి తీసుకురావరా ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో నా పక్కన ఉండకపోతే మా వంశంలో తప్ప పుట్టామని వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లో లేడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్ కి లలిత కి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావా మా మేనత్త మేనమావులు జమీందార్ శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు సరోజ నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను అమ్మేసి నేను దూరం చేస్తున్న దుర్మార్గుండా అమ్మా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు కట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేయండి అయ్యా భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చే ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్న బిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి కలుగజేయడానికి ఈ సమాజంలో సెంటిమెంట్ విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి నీ బాధలన్నీ అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషివి నువ్వు మళ్ళీ అవి గుర్తు చేసుకోకు మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతుళ్ళు అని ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడకి సంస్కారానికి సభ్యతకి విలువే ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లలు నీ గడప దాటించా నన్ను వాళ్లల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఏ ఉండదుకి తెచ్చు ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తించకపోతే నేను చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా క్షమించడమా అసలు ఈ ప్రపంచంలో ఉండదు ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరుచినా నా మాటలు అశ్లీలమని విమర్శించినా అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికి చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే చేయి ఆ బిట్టేసి